ఈ వీడియోలో మనం ఆంధ్ర స్పెషల్ మురిపిలని ఈజీగా చేత్తో నొక్కే పని లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి మరి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. కొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరిగింది. ఈరోజు వచ్చేసి ఆంధ్ర స్పెషల్ మురిపిలని ఎలా తయారు చేసుకుంటారు అనేది ఈ వీడియోలో మీకు సింపుల్గా చూపిస్తాను. మురిపి చెక్క లేకపోయినా చేత్తో నొక్కే పని లేకుండా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. నేను ఇక్కడ 2 కప్పుల మైదాని తీసుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ 1 కప్ వేసానండి, ఇది ఇంకొక కప్ అనమాట. 2 కప్పుల మైదా పిండిని తీసుకోవాలి. అలాగే ఇక్కడ మనం సూజీ రవ్వని తీసుకుంటున్నాము. హాఫ్ కప్ తీసుకుంటున్నానండి. ఇది క్రిస్పీగా గుల్లగా రావడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ మనం సూజీ రవ్వని చిన్న సైజుగా ఉండేదాన్ని తీసుకోవాలన్నమాట. ఉంటుంది కదా రవ్వ, సన్నగా ఉండే రవ్వనే తీసుకోవాలి సూజీ రవ్వని. అలాగే నెక్స్ట్ ఇక్కడ మనము తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెంగానే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోవద్దు. నెక్స్ట్ మనము ఇక్కడ సోడాని వేసుకోవాలి. మనకి మురిపీలు అనేవి బాగా పొంగాలి కాబట్టి సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం వేడి చేసుకున్న నూనెని ఇందులో అయితే పోసుకోవాలండి. అది కూడా మీకు ఎలా అనేది చూపిస్తా. ముందుగా దీన్ని బాగా హీట్ చేసుకున్న ఆయిల్ అండి. ఇది బాగా వేడి ఉంటే మురిపీలు అనేది గుల్లగా వస్తాయి. ముందుగా ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. రవ్వ, సోడా ప్లస్ ఉప్పు అన్నీ కలిసే విధంగా ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి మురిపీలు అనేది గుల్లగా వస్తాయి. నేను ముందుగా కొంచెం ఎక్కువ నూనెనే హీట్ చేసుకున్నాను. మనం తీసుకున్న కప్పులో పావు కప్పు నూనె అయితే పడుతుందండి. ఇలా వేసుకొని ఈ మిశ్రమాన్ని స్పూన్తో అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు క్వాంటిటీ నూనె అనేది ఎలా తెలుస్తుంది అనేది కూడా ఇక్కడ నేను మీకు ఇక్కడ చెప్తాను. ముందుగా ఈ నూనె వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత మనకి ముద్దగా వచ్చే విధంగా అయితే ఉండాలండి. తర్వాత మిగిలిన దాంతోనే మనం వాటర్ అయితే చేర్చుకుంటాం అనమాట. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒకసారి చేత్తో కలుపుకుందాము. ఇలా చేత్తో కలుపుకోవడం వల్ల తెలుస్తుంది అనమాట మనకు ఆయిల్ అనేది ఇంకా పడుతుందా సరిపోతుందా అనేది ఈజీగా తెలుస్తుంది. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా అర్థం కాకుండా ఈజీగా ఉంటుంది అనమాట. అర్థం కాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. చూసారు కదా, ఇదిగోండి ఇక్కడ మనకి ఇలా నొక్కితే పిండి పిండి కింద రాలిపోతుంది కదా. ఇలా కాకుండా తడి పిండి ముద్దలాగా మనకి ఉండాలన్నమాట. అంటే కొంచెం ఇంకా కొంచెం మనం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మనం స్పూన్తో కలుపుకుందామండి. చాలా వేడిగా ఉంటుంది కదా ఆయిల్, అందుకని ముందుగా స్పూన్తో కలుపుకున్న తర్వాత మాత్రమే చేత్తో అయితే కలిపేసుకుందాం.
వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా చేయండి. మురిపీలు అనేది చాలా బాగా వస్తాయి. అలాగే మనకి ముందు సంక్రాంతి కూడా వస్తుంది కాబట్టి స్వీట్స్ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు చాలామంది. అలాంటి వాళ్ళకి ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇవి మనకి ఎక్కువ టైం తీసుకోదు, ప్లస్ అందరూ తింటాము, ఎక్కువ రోజులు కూడా స్టోరేజ్ ఉంటాయండి. ఆంధ్రాలో ఎక్కువ అయితే సారిలో ఎక్కువ ఈ మురిపీలని కానీ వీటిని పెడుతూ ఉంటారనమాట. సారిలో మనకి మురిపి అనేది కంపల్సరీ ఉంటుంది, పెళ్లి సారి కానీ అట్లా సారిలో ఉంటుందన్నమాట. ఇగో చూడండి, ఇలా ముద్దలా ఉండాలి. ఇలా ఉందనుకోండి, ఇక్కడ మీకు వీడియోలో చూపించిన విధంగా తడిపిండి ముద్ద అయితే ఎలా వస్తుందో అలా ఉంటే మనకి ఇక్కడ పిండి అనేది రెడీ అయిపోయినట్టే. మిగిలింది వాటర్తో కలిపేసుకుందాం. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. ఎక్కువ అయితే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుందండి. ఇందులో మనకి ఏది యాడ్ చేసి ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా పిండి అయితే ఉండాలి. చూడండి స్మూత్గా ఎలా ఉంది. ఇలా అయితే కలుపుకోవాలండి. ఇలా ఈ పిండి ముద్ద పైన ఎందుకు ఆయిల్ వేస్తాము అనేది ఇక్కడ చెప్తానండి. ఈ ఆయిల్ వేయటం వల్ల పిండి ఆరిపోకుండా ఉంటుంది, మనకి డ్రైనెస్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టడం వల్ల లోపల రవ్వ అనేది మెత్తగా అయ్యి మురిపీలు చాలా గుల్లగా బాగా వస్తాయి. ఇలా బాగా మసాజ్ చేసుకున్న దాన్ని ఒక తడి క్లాత్తో కానీ ఒక ప్లేట్ కానీ వేసి గాలి తగలకుండా దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పిండి చూసారా ఎంత స్మూత్గా అయిందో. ఇలా అయిన తర్వాత ఒక్కసారి దీన్ని బాగా కలుపుకొని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఈజీగా చేసుకోవడానికి మీకు ఒక టిప్ చెప్తానని చెప్పాను కదా. మురిపీలు ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ ఉంటాం అనమాట, పిండిని ఈ భాగంలో తీసుకొని. అలా కాకుండా ఈజీగా అనమాట మనకి మురిపీలకి చెక్క కూడా దొరుకుతుందండి షాప్లో. అలా లేని పలానైతే ఇలా కొత్తది ఒకటి కోమ్ తీసుకోండి. ఇలా కొత్తగా ఉన్న కొత్త తెచ్చుకోండి, షాప్ నుంచి తెచ్చుకొని దీనికి ఆయిల్ని అప్లై చేసుకోండి. ఎందుకంటే మనం దీనిపైన మురిపీలు ఒత్తుతాం కాబట్టి అది ఈజీగా దాన్ని అంటుకోకుండా ఉండడానికి పిండిని ఇలా అప్లై చేసుకోండి. మనం తడి పెట్టుకున్న ఈ పిండిని ఈ చపాతీ కర్రతో ఒత్తుకుంటాం కాబట్టి మనం మురిపీలు ఏ సైజులో కావాలనుకుంటే ఇలా చేసుకోవాలన్నమాట. మురిపీకి మనం ఏం చేస్తామంటే ఇలా ఇలా ప్రెస్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు షేప్ అనేది కరెక్ట్గా రాదు. అలా చేయకుండా ఈజీగా చేసే ప్రాసెస్ అయితే ఈరోజు మీకు చూపిస్తా. ఎవరైనా చేసేసుకోవచ్చండి. ఇవి చాలా ఈజీ మురిపీలు అనేవి, అసలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు మనం చూడండి, ముందుగా మనం దీనిపైన ఇలా అయితే పిండిని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఈ చపాతీ కర్రను తీసుకొని చూడండి ఇలా, లేదంటే మీకు ఇలా అయితే ఇలా అప్లై చేసేయచ్చు. చూసారు కదా, ఈ విధంగా చేసుకోవాలి.
ఎంతో ఈజీ అండి మురిపీలు చేసుకోవడం, చాలా అంటే చాలా ఈజీ. చూడండి ఇప్పుడు మనకి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చేతితో నొక్కితే కూడా ఇంత పర్ఫెక్ట్గా మనం చేయలేమన్నమాట. ఇప్పుడు ఏంటంటే దీన్ని మనం ఇలా వచ్చిన దాన్ని మురిపి షేప్లోకి తీసుకురావాలి. మురిపి మనకి ఎలా ఉంటుంది, ఇలా ఉంటుంది కదా. దీన్ని ఈ భాగాన్ని లోపలికి కొంచెం ప్రెస్ చేసుకోవాలి. చేసుకొని ఇదిగోండి ఈ వీడియోలో చూపించిన విధంగా చూసారు కదా, ఎంతో ఈజీగా మురిపిని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నిటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మన మురిపి షేప్లోకి ఇలా టర్న్ చేసుకోవాలి. మనకి మురిపి ఎప్పుడైనా ఇలా ఉంటుంది కదా, ఈ షేప్లోకి చేసుకొని అన్నిటినీ ఇలా ఒక పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలండి. అన్నిటినీ చేసేసుకుందాం ఇదే విధంగా. మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను. ముందుగా కొంచెం పిండి ముద్దని మనకి ఏ సైజు మురిపీలు కావాలంటే ఆ సైజులో తీసుకోవాలన్నమాట. మనకి పెద్దగా కావాలి మురిపీలు అంటే పెద్దగా తీసుకోవచ్చు, లేదు చిన్నగా పిల్లలు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది, ఒకటి తినగలుగుతారు అనుకుంటే ఇలా మనం చిన్న సైజులో కూడా తీసుకోవచ్చు. అది మన ఇష్టం అనమాట, ఏ సైజులో చేసుకుంటున్నాం అనేది. ఇలా ఫస్ట్గా ముందుగా ఇలా చేయాలండి. నీట్గా చేసుకున్న తర్వాత దీనిపైన పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని మీకు వీడియోలో చూపించిన విధంగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఏమీ లేదండి, ఈ చపాతీ కర్రతో దీన్ని ఇలా అద్దడమే అనమాట. ఇలా మనం చపాతీ ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా ప్రెస్ చేసుకోవడమే. ఇప్పుడు మీకు చూపిస్తా. ఇలా ఉంది కదా, దీన్ని ఇటు నుంచి కానీ ఇటు నుంచి కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇంతే. మనకి మురిపి అనేది చేతితో ప్రెస్ చేస్తాం కాబట్టి ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి ఇలా అన్నిటినీ చేసుకొని కోవచ్చు. మొత్తాన్ని అలాగే చేసుకోవాలండి ముందుగా చూపించిన విధంగా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చినాయి చూసారా. చేతితో నొక్కితే కూడా ఇంత మంచి డిజైన్ అయితే రాదు, చాలా బాగా వచ్చినాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసేసుకుందాం. ముందుగా డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, అన్నీ పర్ఫెక్ట్గా బాగా వచ్చినాయి అనమాట. నేను ఇక్కడ ఆయిల్ని అయితే హీట్ చేసి పెట్టుకున్నాను. మనం ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ని మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. మనం పెట్టుకున్న వాటిని. నూనె కాగిందండి. కాగిన తర్వాత స్టవ్ సిమ్లో అయితే పెట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేదంటే పిండి లోపల బాగానే ఉడకదనమాట. అందుకని స్టవ్ అనేది తక్కువ చేసి పెట్టుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకుందాం.
ఇలా ఒక పక్క నుంచి మరో పక్కకి తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే లోపల పిండి పిండిలా ఉంటుంది. మనం సిమ్లో పెట్టే స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే మన నూనె ఎక్కువ హీట్ అయినా కూడా కలర్ వచ్చేసి మనకి లోపల పిండి భాగం పిండి పిండి కింద ఉంటుంది, తినబుద్ధి అయ్యేదన్నమాట. అందుకని ముందుగానే మనం స్టవ్ని నూనెని బాగా కాగిన తర్వాత ఫ్లేమ్ తగ్గించుకుని కొద్దిసేపు ఉండిన తర్వాత వేసుకోవాలండి. లేకపోతే లోపల వేగకుండా పైన మాత్రమే కలర్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా, మురిపీలు అనేది మంచిగా ఫ్రై అయినాయి. రెండు పక్కల తిప్పుకుంటూ బాగా వేయించుకోవాలి. అలాగే మనకి ఇక్కడ వాటర్ ఎప్పుడైతే బుడగల కింద నూనె రాకుండా ఉంటుందో, బబుల్స్ రాకుండా ఉంటాయో అప్పుడు మనం వీటిని ఏగిపోయినట్టు తెలుస్తుంది అనమాట. ఏగినట్టు మనకి నూనె నురగలు అనేది ఆగిపోతుందండి. అప్పుడు మనకి వేగిపోయినట్టే. వీటిని మనం తీసేసుకుందాం ఒక ప్లేట్లకి. చూస్తున్నారు కదా, స్టార్టింగ్ వచ్చినంత రావట్లేదు చూడండి. పొంగు అనేది నూనె పొంగులాగా వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు మనకి ఇలా రాకుండా ఉంటే ఇవి పర్ఫెక్ట్గా వేగిపోయినట్టే. వీటిని అయితే ఒకటొకటిగా తీసేసుకుందాం. ఈ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో చూడడానికి. పాకంలో వేసేసరికి చాలా బాగుంటాయి, చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయండి ఇవి. వీటిని నూనె లేకుండా సైడ్కి అయితే తీసి పెట్టుకుందాం. మరి ఇంకొక 4 కూడా సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా వేయించుకోవాలండి. మనకి ఎక్కడైతే మనం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తామో అప్పుడు లోపల పిండి పదార్థం అనేది అలాగే ఉండిపోతుంది. నూనె కొంచెం మీడియంగా హీట్ అయిన తర్వాత మన స్టవ్ని తగ్గించి పెట్టుకోవాలి. ఈ మురిపిలకు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి, మనం ఎంత బాగా చేసినా కూడా మన పిండి లోపల ఉడకకపోతే దాని టేస్ట్ అంతా పోతుందనమాట. వేయించే దాంట్లోనే మురిపిలు చాలా టేస్టీగా గుల్లగా ఇంకొక 4 ఉన్నాయి కదా చూడండి. నూనె ఎక్కువ హీట్ లేదు కాబట్టి మనకి ఎక్కువ నురగ అనేది రావట్లేదు. ఒక వాయి వేసిన తర్వాత కొంచెం ఫ్లేమ్ అనేది మీడియంగా మధ్యస్థంగా పెట్టుకొని మిగిలిన వాటిని కూడా వేయించుకోవాలి. ఏ కప్తో అయితే మైదాన్ని తీసుకుంటామో అదే కప్తో బెల్లాన్ని కూడా తీసుకోవాలి. ఇక్కడ వంతుకు వంతు తీసుకోవాలి. 2 కప్పుల మైదా తీసుకున్నాం కదండి, అందుకని చెప్పేసి 2 కప్పుల బెల్లాన్ని అయితే తీసుకుందాం. ఒక కప్పు బెల్లం వేసుకున్నాం కదా, మరో కప్పు బెల్లాన్ని అయితే వేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. అయితే యాడ్ చేసుకుందాం, సరిపోతుందండి. వాటర్ ఎక్కువ వేసుకుంటే చాలాసేపు అయితే తీసుకుంటుంది అనమాట. వాటర్ ఊరికే బెల్లం కరగడానికి మాత్రమే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే మనకి టైం కూడా వేస్ట్ అవుతుంది అనమాట. పాకం రావడానికి చాలా టైం తీసుకుంటుంది. అలా కాకుండా కొంచెంగా వాటర్ వేసుకున్నాం. చూసారు కదా నేను ఎంత తక్కువ వాటర్ వేసానో. తక్కువ వేసుకుంటే తొందరగా కరిగి తొందరగా రావాలన్నమాట. వాటర్లో వేసి చెక్ చేస్తే గట్టి పాకం మీకు ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తా వీడియోలో.
చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఒక చిన్న బౌల్లోకి వాటర్ని అయితే తీసుకోండి. ఇందులో ఇప్పుడు మనకి పాకం వచ్చిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది అనేది ఈజీగా మీకు ఇక్కడ నేను చూపిస్తా. చూడండి, కొంచెం మనం పాకం తీసుకొని ఇందులో వేసినప్పుడు ఇక్కడ పాకం అనేది ఇలా స్ప్రెడ్ అవ్వకుండా ఇలా దగ్గరగా ఉండాలన్నమాట. ఇంకా మనకి పాకం రాలేదు, దగ్గరగా ఉండాలి. మనం ఇలా తీస్తే తీయడానికి రావాలి. ఇది చూడండి, మనకి ఇక్కడ తీయడానికి రావట్లేదు కాబట్టి మళ్ళీ ఒకసారి కొంచెం సేపు ఉడికించాలి. ఇప్పుడు మరోసారి బెల్లాన్ని చెక్ చేసుకుందాం. కొంచెం వాటర్ తీసుకొని మరి సేమ్ మరి అదే విధంగా మనం పాకాన్ని చెక్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కదలకుండా మనకి చేతికి తీయడానికి రావాలి. అప్పుడే మనం ఈ మురిపిలను ఇందులో వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా వచ్చిందంటే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో బాగా కలుపుకొని, నేను ఇక్కడ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలండి, నా దగ్గర లేదు కాబట్టి వేసుకోవట్లేదు. మీరు చేసినప్పుడు ఇలాచీ పౌడర్ని మెత్తగా మిక్సీ చేసి ఈ బెల్లం పాకంలో వేసుకున్నట్లయితే మరింత టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను ఒక స్పూన్ నెయ్యిని అయితే వేస్తున్నాను. చూసారు కదా, దీనివల్ల మురిపీలు మరింత టేస్టీ వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇలా వేసుకొని ఒకసారి ఫ్లేమ్ని హై చేసి ఇప్పుడైతే స్టాప్ చేసేసుకుందాం. ఇంకా స్టవ్ బంద్ చేసి ఆపేద్దామండి. ఆపేసి మనం ఏ మురిపీలు అయితే చేసుకున్నామో వీటన్నిటిని ఇందులో అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి పాకం పట్టే విధంగా పైకి కిందికి బాగా కలుపుకోవాలి. చాలా ఈజీగా మురిపిలను మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు. పాకం లోపల వరకు వెళ్ళే విధంగా మొత్తాన్ని ఇలా బాగా కలుపుకుంటే మురిపి అనేది పాకాన్ని లాక్కుంటుంది, పీల్చుకుంటుంది. చాలా ఈజీగా ఇంట్లోనే మురిపిలని తయారు చేసుకోవచ్చు. ఆంధ్ర స్పెషల్ అయిన మురిపిలు చూసారు కదా ఎంత బాగా ఈజీగా చేసుకున్నామో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మీ ముందుకు తీసుకురావడానికి మరింత ఉత్సాహాన్ని కలిగించిన వారు అవుతారు కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
10 నిమిషాల తర్వాత మురిపీలు చూసారా ఎంత బాగా వచ్చినాయి అంటే, మనం చేసిన మురిపీలు చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉన్నాయన్నమాట. చూసారా ఎంత గుల్లగా వచ్చినాయో.